రే విష్ణుగా, నువ్వు నా బిడ్డని కొడతావా? నిన్ని పని అయ్యింది వాళ్ళ.
తలకాయ మొత్తం దిమ్ము అంటుందిరా వాంచను. ఈ పోరిని పైసలు తీసుకురమ్మంటే పైసలు తీసుకొత్తలేదు. ఏడ చచ్చింది పోరి? రాధా వచ్చాయి, రాధా రావే, కొర్ర కోడి చూద్దావే. ఏడ చచ్చినవే?
అమ్మ నాన్న పిలుస్తుండు, ఇప్పుడు నాకు పైసలు కావాలి, లేదు ఇంటికైనాక నన్ను కొడతాడు.
నువ్వైతే ఓ మమ్మీ, ఎట్లా కొడతాడని చెప్తా పో. నువ్వైతే మా ఆయన నా బిడ్డనే కొడుతుండా? అమ్మ విష్ణు, నీ సంగతి అయింది.
ఏ సోనే, ఇంటికాడ మా బిడ్డ ఉందా రాదా? ఏడ కూడా లేదనుకుంటే ఏ పోరగాలేరు నీ అవి ఎడగేవే పోరే.
అగో మా ఇంటికాడ మా డాడీ లేడు కావచ్చు, సోనక్కల ఇంటి నుండి వాయిస్ వస్తుంది, సోనక్కల ఇంటికాడనే ఉన్నాడు కావచ్చు. ఆ డాడీ వస్తున్నా.
పైసలు తెచ్చినవానే?
డాడీ పైసలు లేవు.
పైసలు లేవా? పైసలు లేకపోతే నువ్వు బతుకుతావు నా చేతురా?
అమ్మా
మన బంగారు తల్లినే కొడతావా మొగడా? ఓ విష్ణు మొగడా, నీ పని అయింది.
ఈ చేతికి ఏమైందిరా?
అయిపోయి.
నేను తాగిన ఈ చేతి తాగిందిరా.
No, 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 no.
అగో అత్తలేదేంద్రా అది?
అదమ్మా,
అమ్మా నువ్వు వచ్చినావా? ఇదంతా నీ పనా?
రాక మీ డాడీ నిన్ను కొట్టిండా? ఇప్పుడు మీ డాడీ మీ డాడీ కొట్టుకుంటాడు చూడు.
అవునా, చేయి చేయగలుగుతుంది. చేయి చేయగలుగుతుందిగా. అబ్బా ఇది అబ్బా నా చేతికి అబ్బా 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 అరే నా చేతులకి ఏమైందిరా?
ఏ అమ్మ పలే కొట్టుకుంటుంది డాడీ, డాడీ డాడీ కొట్టుకుంటూ నాకు జోక్ అనిపిస్తుంది. ఏ
నిన్ను ఎంతగానో కొట్టిండమ్మా, ఇప్పుడు మీ డాడీ తలని బండకేసి గుద్దుతాయి చూడు.
అబ్బా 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 చేతులకి ఏమైందో బాగా ఫ్రీ అని కోడదాకా ఇట్లా పిచ్చి పిచ్చి అవుతుంది. చేయికి ఏమైంది? అబ్బా అయ్యో ఎటుకు పోతుంది. అయ్యో అబ్బా ఈ కూర దగ్గరికి ఎందుకు వచ్చినవి? సుర్రు అంటే ఇసిపెట్టేసేయి. ఏంటి ఒక కూర దగ్గర తీసుకుపోతున్నాయి? అంతే.
ఎట్లా అనిపిస్తుంది మమ్మీ? మంచిగా గుద్దుకుంటుండా మీ నాన్న?
అమ్మ ఎంతైనా మా నాన్నేగా అమ్మ, ఎంత కొట్టినా తిట్టినా. అబ్బా ఇసిపెట్టమ్మ, ఇగో బాగా దెబ్బలు తాకుతాయి.
ఆగు,
అమ్మ అబ్బా, పళ్ళు పళ్ళు కొట్టుకున్న ఏంద్రా ఇది? నేను తాగలేని ముందు కథ అయినట్టు ఏంది? అమ్మ అయినా కూర్చుంటారా పాచ అయ్యా.
నువ్వు ఆగంటున్నావు, నిన్ను మీ డాడీ ఎంత కొట్టిండు మమ్మీ, నా బంగారు తల్లినా కొడతాడా? మీ డాడీ మీద కక్ష తీర్చుకోవాలి నేను. నువ్వు చెప్పేసరికి నేను ఆగిపోయినా. అయితే ఏం చేద్దాం చెప్పు మమ్మీ.
అమ్మ ఎంతైనా డాడేగా అమ్మ, బాగా దెబ్బలు తాకితే నొప్పి పెడుతుంది. నువ్వు అంతగాని అంటున్నావు కదా, నేను పుట్టినప్పటి నుండి ఒక్కసారి కూడా డాడీ నన్ను నవ్వుపియలే, ఇప్పుడు డాడీనే నవ్వుపిద్దాం.
సరే మమ్మీ, సరే మీ డాడీని నవ్వుపిద్దాం. కిస్స కిస్స నవ్వుతాడు మీ డాడీ.
ఓ అమ్మ, ఇదేంద్రా నా చేయి గింత ఘోరం చేసింది. చుట్టూ కొడుతున్నా, చెప్పులు కొడుతున్నా, ముక్కలు కొడుతున్నా, రాకి రాకి అమ్మో అయ్యో
రాదమ్మ చూసినా మీ డాడీ ఎట్లా నవ్వుతా? మీ డాడీ నవ్విన కొద్దీ నాకైతే ఫుల్ నవ్వుతుంది.
అవునమ్మా, డాడీ కిల్ల కిల్ల సూపర్ నవ్వుతుండు. డాడీ నవ్వంగా ఫస్ట్ టైం చూసి
బాగా నవ్వుతాయి మీ డాడీ పైన అయిపోయినట్టే. ఆగిపో.
అమ్మో ఇదేందిరో, కొట్టినా తిట్టినా నవ్వినా గింత బాధ వస్తుంది ఏందిరా? ఇప్పుడు నాకు అన్ని గుర్తుకొస్తున్నాయి. గప్పుడు మా రాధమ్మని గంత చిత్రం చెల్లి ఒక్కసారి గుర్తుకొస్తుంటే ఘోరంగా అనిపిస్తుంది. ఏం చేస్తున్నావే నువ్వు?
డాడీ అట్లా ఎత్తున్నా డాడీ.
కట్టలు గిట్లేస్తున్నా నీ సంగతి చెప్తాను. వచ్చే రాధా, ఆడ కన్ను కనబడతలేవా? ఊడు
డాడీ మరక డాడీ పోదు.
నాగా చెప్తున్నా మరక నేను పని చేయరాక, పని చేయరాక నీకు, పని చేయరాక చంపి వార్త. ఏం చేస్తున్నా? ఇదేంటిది ఇది?
డాడీ చదువుకుంటున్నా.
నీ మోకానికి ఇంట్లో పని అయ్యావు కానీ చదువుకుంటు ఒకట, చదువుకోడు ఒకట, చదువుకుంటు ఒకట, చదువుకుంటూ ఒకట, చదువుకుంటూ ఒకట చెప్పు, చదువుకున్నాను చెప్పు, చదువుకున్నాను చెప్పు, చదువు చదువుకో చదువుకున్నాను చెప్పు, చదువుకున్నాను చెప్పు.
చదువుకోను.
చంపేస్తా చదువు అన్నాం అనుకో ఇంకోసారి. ఇంట్లో పని చేసుకోవాలి పోయే. పాపం మా రాధమ్మని ఎంత ఘోరంగా కొట్టినా నాకు మస్తు బాధ అనిపిస్తుంది. నా ముఖానికి ఎందుకురా థూ థూ, చిన్న బిడ్డని కూడా చూసుకుంటే అంత ఘోరంగా కొడుతుంది. నా భవాని బతికుంటే ఎంత మంచిగా చూసుకునేది. కానీ వన్ ఇయర్ రావడానికి కారణం ఏంటిది? ఆ మందు. ఆ మందు ఎట్లా నేర్చుకున్నా నాకు అర్థమవుతుంది. వచ్చి
మా డాడీ ఎంత మంచోడో, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకుండు.
నిజమే మమ్మీ, అప్పుడు నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు ఎంత మంచిగా చూసుకున్నాడో తెలుసా? చిన్న దెబ్బ తాకకోకుండా కూడా చూసుకున్నాడు. నువ్వు కడుపులో ఉన్నప్పుడు ఎంత మంచిగా చూసుకున్నాడో తెలుసా మీ డాడీ? చిన్న ఒక్క చిన్న దెబ్బ, చిన్న చీమ కూడా కుట్టలే నన్ను, అంత మంచిగా చూసుకున్నాడు మీ డాడీ. కానీ అసలు ఇప్పుడు ఇట్లా ఎందుకు అయిందో నాకు అర్థమవుతలేదు. అసలు అప్పుడు తాగుడు కూడా తాగకపో తెలుసా, మొత్తానికి తాగుడు అలవాటే లేదు. అసలు ఏం జరిగింది, అసలు ఏమైంది, అసలు ఇట్లా ఎందుకు మారిండో నాకు అర్థమవుతలేదు.
అమ్మా, ఇదంతా నా విధి అమ్మా, నా రాత ఇదంతా.
కాదమ్మా, నీ రాత కాదు, అది నీ విధి కాదు. అసలు ఏం జరిగిందో తెలుసుకుంటా. అప్పుడు మీ డాడీ మంచిగా ఉండేటోడు. అసలు ఏం జరిగిందో నేను తెలుసుకుంటా. ఇప్పటి నుండి ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తాయి అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి.
అమ్మా నా కొడుకు ఏమో అపాయం జరగబోతుంది, నేను పోవాలి ఆడికి. ఏమైంది కొడుక, ఎట్టున్నావు నువ్వేమి?
అమ్మ ఏం చెప్పమంటవే, ఈ చెయ్యి ఆటోమేటిక్గా లేస్తుంది, టపా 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 కొట్టింది, తర్వాత బండకేసి గుద్దింది, తర్వాత చక్కెర గింతలు పెట్టిందమ్మా. నాకు అర్థమైతలేదు చెయ్యికి. ఒకవేళ కళ్ళు తాగడం వల్ల ఇట్లా జరిగిందంటావా అమ్మ? ఏం అర్థమైతలేదే, ఏదన్నా ఉంటే చెప్పమ్మా.
నేను చూస్తే ఏదో తేడా కొడుతున్నట్టుంది, ఒకసారి చెయ్యిరా. అమ్మా అయితే ఏమో ఉంది. ఓ ఈ దండ మైగ వాళ్ళ దండ ఇది, నేను మెల్లెత్తున్నా. దీన్ని ఏం మాత్రమైనా ఏం బాపత వచ్చినా కానీ ఏకోకు, విన్నావా? ఇది ఇట్లనే ఉంచుకో, దీన్ని తీసినావు అనుకో పెద్ద పేడ వచ్చిపోతుంది, సరేనా?
సరే అమ్మా, ఇది ఎప్పుడు ఉంచుకోవాలి అయ్యా?
ఎప్పటికీ మెల్లె వేసుకో.
సరే సరే.
అయ్యా పొద్దునుంచి కళ్ళైనా కొడక నువ్వు ఇవాళ.
తాగలేదమ్మా.
అయితే ఇది మొత్తం తాగు, ఇది తాగు, మొత్తం తాగు.
అమ్మా మస్తు అనిపిస్తుంది ఇప్పుడు, వేరే కనిపిస్తుంది మొత్తం. యవ్వ నా బిడ్డేదే, దాన్ని మళ్ళా కొట్టాలే పొల్లు పొల్లు.
బిడ్డ నేను పోతున్నా, ఎట్టి పరిస్థితులు అయినా కానీ దండే తీయకోకు ఇది మొత్తానికి, విన్నావా?
ఈ దండదియ్యా ఏడవైంది రాధా, ఉసే రాధా.
ఎడియే తీయకోకు, మొత్తానికి తీయకోకు, సరేనా?
అమ్మా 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 అమ్మ, నన్ను డాడీ మళ్ళీ కొడతారంటనే.
ఆ, అసలు మీ నాన్నమ్మ వీడికి ఎందుకు వచ్చింది, ఎందుకు అయింది, ఆ దండం మెడలు ఎందుకు వేసింది?
అసలు మీ డాడీని మళ్ళీ కొడతా నేను.
నీ అవ్వ వస్తే రాదా గాడేం చెప్తున్నా? అమ్మ అమ్మ అంటే నీ అమ్మ వస్తుందా? అరే నీ అమ్మ చచ్చింది, ఇప్పుడు నీ బొక్కలు కొడుతున్నానే.
అమ్మ నేను పోతున్నానే. డాడీ
నీ అమ్మ లేదు, ఎవరు లేరు, ఎందుకట్లా చెప్తున్నాను? నా చేతు దెబ్బ తినక బాగా రోజులు ఎత్తు అనుకుంటున్నావా? చంపి వారెత్తా. నేను చెప్పిందే వినాలే నాలే.
అసలు ఏమైంది? నా శక్తులు పనిచేస్తలేవు. నా బంగారు తల్లిని కొడుతుంది. ఏమంటే అబ్బ కొట్టకండి. ఏమండి అబ్బ అద్దండి ప్లీజ్.
ఎవ్వరు కాపాడతారు అనుకుంటావు? ఎవ్వరు కాపాడతారు? ఎవ్వరు కాపాడరు నిన్ను.
బాబా అద్దండి ప్లీజ్ అండి. అయ్యో దేవుడు అయ్యింది.
చంపేస్తా.
అద్దండి ప్లీజ్ అండి. ఏమండి అద్దండి ప్లీజ్ అండి.
కేసు
అబ్బ ప్లీజ్ అండి, నా బంగారు తల్లిని కొట్టకండి ప్లీజ్. అయ్యో దేవుడా ఏందయ్యా ఇది? ఎంత ప్రేమ చూసుకున్న బిడ్డని కొడుతుండు. బా ప్లీజ్ అండి అద్దండి. అయ్యో దేవుడా ఏంది అసలు ఆ దండ ఏంది? ఆయన ముట్టుకొని ఇత్తలేదు. ఏందయ్యా ఈ కష్టం? నా బంగారు తల్లిని కొడుతుండు దేవుడా. అయ్యో దేవుడా నాకు శక్తి నువ్వు. రే విష్ణుగా, నువ్వు నా బిడ్డని కొడతావా? నిన్ని పని అయ్యింది బాలా, నిన్ను కొరుక్కొని తింటా.
చంపేస్తా. నిజమా? నువ్వు నువ్వు
అమ్మ గిట్లనే పోయిందమ్మా.
అరే విష్ణువా, నేనేంట్రా
నువ్వు నా
నీ భార్యనే. నువ్వు నా బిడ్డని కొడతావా?
అమ్మా నిన్ను కొట్టలే భవాని, అప్పుడు నేనేం కొట్టలే కానీ నువ్వు గిట్టి నలగైతుంది అమ్మా.
ఇప్పుడు నా బిడ్డని కొడుతున్నావు కదా.
ఏమన్నా అమ్మో, నన్ను ఇసిపెట్టి నన్ను ఇసిపెట్టు
నిన్నెందుకు ఇసిపెట్టాలే? నా బిడ్డని కొడుతున్నావు నువ్వు.
అమ్మా, కొట్టు అమ్మా, రా అమ్మా, అమ్మా, అమ్మ రావే, చంపేస్తుంది రావే.
కొడకా నువ్వు భయపడకో, దండ తీయకోకు, ఏం కాదు, నీ దగ్గరికి రానే రాదు అది. ఇంకా కొట్టురా కొట్టు, ఎయ్యి గుద్దు చంపేదాన్ని, మెయ్యి వేసేయి.
సరే అమ్మా, ఇంకా కొడతా.
అద్దండి, కొట్టకండి కొట్టకండి. అసలు అత్తమ్మ ఏం చేసినావు? అసలు మా ఆయనను ఏం చేసినావు చెప్పు.
<laughs> ఏం చేసినా నీకు తెలియన్నా, ఇప్పుడు చెప్పలేను నేను. <laughs>
Hi friends, welcome to Vishnu village comedy.
Hi friends, welcome to Vishnu village comedy.
చూసిరు కదా, మీకోసం మంచి మంచి కాన్సెప్ట్లు తీసుకుని వస్తున్నాం. పార్ట్ వన్ తీసినాం, పార్ట్ టూ కూడా తీసినాం, కమింగ్ సూన్లో పార్ట్ కూడా త్రీ కూడా తీస్తాం. వీడియోలు అందరినీ మీరు బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన గంటమని గట్టి కొట్టుర్రి.
Comment
మంచి మంచి వీడియోలు ఇంకా తీసుకుంటున్నాం పోతాం. లైక్ చేయరు.
అంతవరకు.
సరేనా, ఓకేనా? నేను దెయ్యం లెక్కున్నాను, దెయ్యాన్ని కాదు మనిషినే నేను, కాకపోతే క్యారెక్టర్ గంతే.
బాయ్.
బాయ్.